బద్రీనాథ్ వెళ్తాడా బండి వేసుకుని? అదే చెప్పేది, అలస లేకుండా పలస పని ఎక్కువ. రెడీ రెడీ
ఇక్కడ ఇక్కడ బాటిల్ అన్నకాడు ఉంది వెనక.
ఎవరు? కరుణాకర్ నువ్వు జెండా పట్టుకుపోయినా పర్లేదు, వాటర్ పట్టుకో, ఎందుకంటే నేను ఉంటే మ్యాటర్.
మనం తీసుకో
నా నినాదాల విషయంలో కొన్ని అనుకుని మేము కొన్ని కొన్ని చోట్ల చేసి మీరు కూడా సలహా చెప్పండి. నాన్న నాన్న పిల్లలు జై శ్రీరామ్ అంటే బతికున్నారని అర్థం. లవ్ you రా, వెరీ గుడ్ కదా. ఆ నినాదాలు ఎలా జై శ్రీరామ్ చెప్పాలి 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 చెప్పాలి. Very good very good. అయితే ఇప్పుడు మీకు తెలియని నినాదాలు, చాలా ఇంపార్టెంట్ నినాదాలు, మీకు నచ్చే నినాదాలు, మన హిందూ ధర్మానికి తారక మంత్రాలు లాంటి నినాదాలు ఏంటో తెలుసా? బాగా వినాలి. వాళ్ళ దగ్గర కొనద్దు, ఆ నెక్స్ట్ వాళ్ళ దగ్గర తినద్దు, ఇదే నినాదం. ఓసారి చెప్పండి, వాళ్ళ దగ్గర కొనద్దు, ఇది జగతికి తారక మంత్రం ఇది. వాళ్ళ దగ్గర తినద్దు, వాళ్ళ దగ్గర తినద్దు, వాళ్ళ దగ్గర తినద్దు. ఇంకా హార్ష్గా ఉండేది ఇంకోటి ఉంది, ఉచ్చపోసింది తినద్దు, ఉమ్మేసింది కొనద్దు. హార్షే, కానీ చెప్పకపోతే ఎలా తెలుస్తుంది చెప్పండి? తినేసాక ఉప్పగా ఉంది అనుకునే కంటే ముందే చెప్పుకుంటే తప్పగా ఉండదు కదా కదా మరి. కాదు, బేసిక్ అయిపోయింది. సోను సూద్కి ఇష్టమైంది తినకండి, దాన్ని వాడకండి. అందుకని సోను సూద్ ఇష్టం, ఆయన ఒకటి రెండు ఏమన్నా వేసుకోండి. కాబట్టి ఈ నినాదాల్లో అతి ముఖ్యమైనది వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే రక్షించండి, రక్షించాలి, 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 శిక్షించాలి, శిక్షించాలి, జిహాదీ మోకల్ని శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి. సరే, ఎనీబడి అదర్ సజెషన్స్ ఎవరైనా చెప్పచ్చు. మన తర్వాతే మూవ్ అవుదాం. ఎవరైనా చెప్పదలుద్దాం, ఇది చెప్దాం అన్నవాళ్ళు ఎవరైనా. ఇలా జై శ్రీరామ్ అంటే భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అలాగే మరోటి, హిందువుల దగ్గరే కొందాం, హిందువుల దగ్గరే తిందాం, హిందువుల్లాగే ఉందాం. ఓకేనా? హిందువుల దగ్గరే కొందాం, హిందువుల దగ్గరే తిందాం, హిందువుల్లాగే ఉందాం. ఫోన్ లేదా చివరి తీసి రెండు వన్ బై వన్ చెప్తే సరిపోతుంది. హిందువుల దగ్గరే కొందాం, హిందువుల దగ్గరే కొందాం, హిందువుల దగ్గరే కొందాం, హిందువుల దగ్గరే తిందాం. సింపుల్. అదే ఇప్పుడు సమస్య చెప్పాం, సొల్యూషన్ కూడా చెప్పాలి కదా నాన్న. ఓకేనా? పని గారు తల్లులు రావాలి.
అలాగే చూడండి, లాస్ట్లో శ్రద్ధాంజలి ఉంటుంది. ఎవరికి? అదన్నమాట. అసలు అద్భుతమైన శ్రద్ధాంజలి మనమే సృష్టించే కడుపు మండింది. రండి. అందుకే అందుకే అబ్బా మీరు పట్టుకున్నారుగా గుడి సెట్లు గురించి. సార్ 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 మన సంఘంలో గీత ఉందన్నమాట, పదండి భరత యువకులార పౌరుషంబు పొంగగా అని. అలాగా నాన్న చూడండి. సార్, ఈ గైడెన్స్ ఎవరు ఇస్తున్నారు? మహేష్ గారు. నాన్న మహేష్ సీను సీను కమింగ్ సీను. ఓయ్ జెండా జెండా పైకి.
అందరూ
అసలే ముసిముసి పెళ్లి కొడుకేడు.
ధ్వజాలు ఇచ్చేయండి, ధ్వజ అందరికి ఇచ్చేయండి. తలా
నాన్న ఎవరు జెండాను మిగల్చకండి.
జెండాలే మన అజెండా, హిందూ అజెండా.
చూడండి, ఎక్కడైతే ప్రపంచంలో కాషాయం తగ్గుతుందో అక్కడ కషాయతనం పెరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి.
వెనక్కి వెనక్కి వచ్చేయండి, అందరూ వెనక్కి వచ్చేయండి.
కాషాయం నిండాలి, కషాయ మతం చావాలి. కాషాయం ఉండాలి,
కషాయ మతం తగ్గాలి,
కాషాయం పెరగాలి,
కషాయ మతం తగ్గాలి,
కాషాయం పెరగాలి.
కషాయ మతం తగ్గాలి,
ఓకేనా? కాషాయం పెరగాలి, కాషాయం పెరగాలి, కాషాయం పెరగాలి.
కషాయ మతం తగ్గాలి, కషాయ మతం తగ్గాలి, కషాయ మతం తగ్గాలి.
అలాగే నశించాలి, నశించాలి, సెక్యులరిజం నశించాలి. ఎందుకంటే సెక్యులరిజం అంటే వాళ్ళ సంకనాకరమే కాబట్టి మన దేశంలో దీనికి రెండు భావాలు ఏం లేవు. నశించాలి, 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 నశించాలి.
సెక్యులరిజం నశించాలి, సెక్యులరిజం నశించాలి,
ఓకే, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, సనాతన ధర్మం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సనాతన ధర్మం వర్ధిల్లాలి, సనాతన ధర్మం వర్ధిల్లాలి.
హిందువుల దగ్గరే కొందాం, హిందువుల దగ్గరే కొందాం, హిందువుల దగ్గరే కొందాం.
హిందువుల దగ్గరే తిందాం, హిందువుల దగ్గరే తిందాం, హిందువుల దగ్గరే తిందాం.
వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు.
వాళ్ళ దగ్గర తినొద్దు, వాళ్ళ దగ్గర తినొద్దు, వాళ్ళ దగ్గర తినొద్దు.
జై శ్రీరామ్. సో నాన్న ప- పల్లులతో ప్రారంభిద్దాం. తర్వాత ఎవరి గొంతులైనా అందరి గొంతులు వినిపించండి. నాన్న సార్ ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా?
లేదు లేదు.
ఆ, ఆ, నాన్న ఎందుకంటే ఇవాళ వరలక్ష్మి వ్రతం. నాన్న ఒకసారి వాయిస్ ఇచ్చాక అమ్మ నీ పేరు కవిత నువ్వురా బాగుందిగా కవిత సరిగా అద్భుతం.
హరిత తప్పిండు, హరిత తప్పిండు.
ఆ? ఏంది మాట్లాడు.
బ్యానర్ బ్యానర్ స్టిఫ్గా పట్టుకోవాలి శివ.
జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, మనం తిరుపతిలో ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఆటవిక, ఘోర, నికృష్ట, అమానవీయ అక్కడ జరిగేటువంటి కసాయి మోకల దాడులకు బలవుతున్నటువంటి హిందువులకి సంఘీభావంగా ఈ ఘోరాలు ఇకపైన ఆగాలి, ఈ కసాయి మతం ప్రపంచం నుంచి తొలగబడాలి. ఎందుకంటే మన మహేష్ డేగల గారు ఒక పుస్తకం రాశారు, ఎనిమిది కోట్ల హిందువుల నరసంహారం అని. ప్రపంచవ్యాప్తంగా మీరు నెట్లోకి వెళ్ళి చూడండి, millions of Jews, millions of Hindus chop into pieces by this కసాయి మతం. కాబట్టి ఎవడైనా దరిద్రులు, దరిద్రులు అంటే అన్ని మతాలు సమానం అనే వాళ్ళకి కొత్త పేరు దరిద్రులు. దరిద్రం అనే పదం కూడా చిన్న పదం. కాబట్టి ఎవరైనా దరిద్రులు ఉంటే, మరి తిరుపతిలో చెరువులు అయితే తక్కువ ఉన్నాయి కాబట్టి చెరువులు పాడు చేయొద్దు, వినాయక చవితికి కావాలి అంటే మీరు భూమి మీద ఉండటం అవసరం లేదని చెప్పడం అనమాట. ఎందుకంటే అన్ని మతాలు సమానం అనేది పచ్చి అబద్ధం. ఎందుకంటే మన ఒక్కలమే చెప్తాం సర్వేజన. కాబట్టి కొనేటప్పుడు తినేటప్పుడు ఎవరి దగ్గర కొనాలో చూసుకోండి, ఎవరి దగ్గర తినాలో చూసుకోండి. మన దేశం బంగ్లాదేశ్కి ఆర్థికంగా రకరకాలుగా హెల్ప్ చేసింది పదేళ్లలో. ఏం చేసినా పాముకి పాలు పోస్తే ఏమిస్తుందో. కాబట్టి విశ్వాసం లేనట్టు కుక్కను మళ్ళీ అవమానించకూడదు. కుక్కకి విశ్వాసం ఉంటుంది, మొక్క కట్ చేసుకున్న చోట ఆ విశ్వాసం అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. కాబట్టి ఎక్కడ కొనాలో హిందువులారా నిర్ణయించుకోండి, లేదా ఎక్కడ మీకు తీసివేయబడుతుందో కూడా మీరు నిర్ణయించుకోకుండానే జరుగుతుంది, భవిష్యత్తు అదే అవుతుంది. కాబట్టి హిందువులు మెజార్టీగా ఉన్నంతసేపే ప్రపంచంలో ప్రశాంతం ఉంటుంది, భారతదేశంలో ప్రశాంతం ఉంటుంది. అన్నీ ఒకటే అని చెప్పి నపుంసక కబుర్లు చెప్పొద్దు. జై శ్రీరామ్.
ముప్పై నాలుగు శాతం ఉన్నట్టు హిందువులు తొమ్మిది శాతం వచ్చారు బంగ్లాదేశ్ నలభై ఏడులో.
చూడండి, బంగ్లాదేశ్లో నలభై ఏడులో ముప్పై నాలుగు శాతం ఉండేవారు. అలాగే పాకిస్తాన్లో కూడా ఫార్టీ పర్సెంట్ పైన ఉండేవారు. కానీ వాళ్ళంతా ఏమైపోయారు? సెవెన్ పర్సెంట్కి వచ్చేసారు. వీళ్ళంతా ఎందుకు అలా వచ్చేసారు? ఎందువల్లంటే మన తగు జాగ్రత్తలు తీసుకోక. ఎక్కడైతే ఆ జిహాదీ మోక, ఆ రాక్షస మోక పెరుగుతుందో అక్కడ మానవ ప్రాణాలకు విలువ ఉండదు. మొన్నకు వీడియో మీరు చూసుంటారు, ఆడపిల్లని, హిందూ అమ్మాయిని, నానా ప్లీజ్ వాయిస్ హర్ష గారు ప్లీజ్, ఆడపిల్లని, హిందూ అమ్మాయిని ఆ పిశాచి మతం ఆడపిల్లలో బట్టలు తీస్తే ఈ పిశాచి రాక్షస మోక ఎలా నాశనం చేస్తుందో వీడియో తీసి మరి. కాబట్టి వాళ్ళ దాంట్లో ఎడారి మతాల్లో స్త్రీకి విలువ లేదు. ఒక మంచి స్త్రీని వాళ్ళు చూపించలేరు, ఎందుకంటే వాళ్ళకి ఓన్లీ కాన్సెప్టు వాడుకోవడమే తప్ప. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులారా, నీచులారా, నికృష్టులారా, వాళ్ళ మతాల్లో కూడా మంచి అమ్మని చూపించండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం మనం తల్లిని చూపించగలం. మట్టిలో అమ్మని చూస్తాం, భూమాత అంటాం. నీళ్ళల్లో గంగమ్మని చూస్తాం, డబ్బులో లక్ష్మీదేవిని చూస్తాం, పుస్తకంలో సరస్వతి దేవిని చూస్తాం, అన్నంలో అన్నపూర్ణని చూస్తాం. ఇది మన సంస్కృతి. అన్ని మతాలు సమానం అంటే నేను కొత్త చెప్పులు కొనుక్కున్నాను, ఇందు మూలంగా అందరికీ తెలియజేయబడుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రక్షించాలి, రక్షించాలి. బంగ్లా హిందువులు అంటే సరిపోతుంది. రక్షించాలి, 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 రక్షించాలి. సేవ్ హిందూస్, జాగో హిందూస్, జాగో హిందూస్, జై శ్రీరామ్.
మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న హిందువుల మీద జరుగుతున్న దాడులు ఎక్కడ కూడా ఏ మాత్రం కూడా హిందువులు భారతదేశంలో ఏకం కావడం లేదు. ఏ రాజకీయ నాయకుడు కావచ్చు, ఏ సినీ సెలబ్రిటీ కావచ్చు, ఏ ఒక్కడు కూడా నోరు తెరవడం లేదు బంగ్లాదేశ్లో జరుగుతున్న అన్యాయాలకి. అదే ఎక్కడైనా అమెరికాలోనో ఎక్కడైనా నీగ్రోలకి ఏదైనా జరిగితే ఇక్కడ అందరూ గొంతు చించుకుంటారు. ఎందుకురా అంటే వాళ్ళు వాడ వాళ్ళ ఎడారి మతం కాబట్టి. వాళ్ళ ఎడారి మతంకి ఏమన్నా జరిగితే ప్రతి ఒక్కరూ గొంతు చించుకొని కడుపు చించుకొని అరుస్తున్నారు. అదే హిందువులకి ఏమన్నా జరిగితే ఏ ఏ ఒక్కరు కూడా, ఏ నాయకుడు కూడా, ఏ సెలబ్రిటీ కూడా నోరు తెరవడం లే తెరవడం లేదు. హిందువుల కోసం సంఘీభావం చూపించడం లేదు. కాబట్టి ప్రతి హిందువును వేడుకుంటున్నా, అయ్యా ఈ రోజు మీ మౌనం రేపటి మీ మీరు అనేవాళ్ళు లేకుండా పోతారు. ఈ రోజు మీరు ఎంత మౌనంగా నాకెందుకులే నా దాకా రాలేదు కదా అనుకుంటే రేపు మీరు ఊహించుకునే లోపల మీరనే వాళ్ళు లేకుండా పోతారు, హిందూ అనేవాడు లేకుండా పోతాడు. కాబట్టి ఇంకైనా పాకిస్తాన్లో గతంలో చూడండి ఎంతమంది ఉన్నారు, ఇప్పటికి ఎంతమంది అయ్యారు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ చూడండి, ప్రస్తుతం మనం బెంగాల్లో చూడండి, ఆనుకున్నటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఘోర అకృత్యాలు చూడండి. తరిమి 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 చంపుతున్నారు హిందువుల్ని, హిందువుల్ని వేటాడి చంపుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర బలవంతంగా కత్తి పెట్టి రాజీనామాలు చేపిస్తున్నారు. మనం భూమి మీద బతుకుతున్నామా లేకపోతే శ్మశానంలో బతుకుతున్నామా అర్థం కావడం లేదు. ఈ నికృష్టులు, ఈ నికృష్టమైనటువంటి ఆలోచనలు అంతమయ్యేంత వరకు హిందువులు ఏకం కాకపోతే హిందువులు మనుగడే కోల్పోయే ప్రమాదం మనకు ఎప్పుడో లేదు, గత రాబోయే ఐదు పది సంవత్సరాల్లోనూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భారత్ మాతాకే అందరూ ఏకమై హిందూ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి, ప్రపంచానికి హిందుత్వాన్ని తెలియజెప్పడానికి ఏకం కావాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
అలాగే కిరణ్ గారు ఇప్పుడు చెప్పారు కదా, సెలబ్రిటీస్ అని చెప్పి వాళ్ళకి నష్టం ఏముండదు. వాళ్ళు ఎక్కడ సేఫ్ ఉంటే అక్కడ వాళ్ళ వాళ్ళ దేశానికి వెళ్ళిపోయి వాళ్ళు బతికేస్తారు. ఎందుకంటే వాళ్ళకి మన మన డబ్బులతో వాళ్ళు శరీరాలు పెంచుతారు, వాళ్ళ ఆస్తులు పెంచుకుంటారు. కానీ మన గురించి అక్కడ ఆల్ ఐసాన్ రఫా అన్నారు, ఆల్ ఐసాన్ ఎక్కడో అన్నారు. మరి ఆల్ ఐసాన్ బంగ్లాదేశ్ హిందూస్ అని ఎందుకు లేదు? ఎందుకు లేదంటే వాళ్ళకి మన డబ్బులు కావాలి తప్ప మనం అక్కర్లేదు కాబట్టి. కాబట్టి రియల్ హీరోస్ ఆర్మీ వాళ్ళు తప్ప, రియల్ హీరోస్ రైతులు తప్ప, రియల్ హీరోస్ సంఘ వ్యక్తులు తప్ప ఈ దొంగ వ్యక్తులు కాదు. కాబట్టి అర్థమైందా? వీళ్ళంతా రియల్ హీరోసే. మనకు రియల్ హీరోస్ కావాలి. మన గొంతు విప్పకపోతే గొంతు మీద వాళ్ళు కత్తి పెడతారు, గొడ్డలు పెడతారు. అదే జరగబోతుంది. కాబట్టి కొనేటప్పుడు తినేటప్పుడు దేకండి. హిందీలో దేకలేదనుకోండి, తెలుగులో దేకాల్సి వస్తుంది.
అర్థమవుతుందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. Any other voice please. ఇది కూడా వాడు.
ఈరోజు భారతదేశంలో హిందువులందరూ కూడా ఒకటే గుర్తించుకోవాలి, Unity of makes your strength అనేది ఒక సామెత ఉందన్నమాట. ఈరోజు భారతీయులందరూ కూడా భారతదేశంలోనే ఏకతాటిపైకి రాకపోతే మరొక కంట్రీల్లో ఏ విధంగా ఉన్నారు అంటే మైనారిటీలుగా ఉన్న హిందువుల్ని ఊచకోత కోస్తున్నా కూడా భారతదేశంలో ఇంతవరకు ఒక స్పందన రాకపోవడం నిజంగానే దౌర్భాగ్యమనే చెప్పాలి. బ్రతుకున్న శవాలలాగా బ్రతుకుతున్నారే తప్ప నిజమైన చలనం ఉన్న మనుషుల్లాగా బ్రతకపోవడము దరిద్రమనే మనము నిర్ణయించుకోవాలి. ఈరోజు మైనారిటీలుగా ఉన్న బయట బంగ్లాదేశ్లో ఊచకోత కోస్తూ ఉంటే ఈరోజు మన భారతదేశంలో ఒక రాజకీయ నాయకుడు కానివ్వండి, ప్రతిపక్ష నాయకులు కానివ్వండి, మానవత్వంతో ఆలోచించి ఒక స్టేట్మెంట్ ఇవ్వకపోవడం అనేది ఈ యొక్క రాజకీయ నాయకులు సమాధి కట్టడానికి ఇది ఒక ఉదాహరణ చాలని చెప్తున్నాము. ఎందుకంటే రాజకీయాలు అనేది పక్కన పెట్టాలి, మానవత్వంతో ఆలోచించి భారతీయులను కాపాడే విధంగా మనం అందరం కూడా ఏకతాటికి రా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనం చూసుకుంటే ఏకత్వంలో భిన్నత్వం అనే మాట ఒక భారతదేశంలో మాత్రమే వినబడుతున్నది, కానీ ఇతర దేశాలలో ఎందుకు వినబడడం లేదనేది మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. యాభై ఆరు దేశాలు ముస్లిం కంట్రీలు ఉన్న వాళ్ళల్లో ఈరోజు బంగ్లాదేశ్లో ఎక్స్ ఎంపీ గారు ఒక రక్షణ కావాలంటే ఈరోజు రావాల్సిన ప్రదేశం ఏదంటే ఒక భారతదేశంలోనే రక్షణ ఉందని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. అదే భారతదేశంలో భారతీయులకే రక్షణ లేకపోతే ఏ కంట్రీకి వెళ్ళాలని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ గతంలో చూసుకుంటే గాజాలో దాడులు జరిగితే ఇదే భారతదేశంలో హైదరాబాద్లో కావచ్చు, ప్రధాన నగరాలలో పెద్ద పెద్ద ర్యాలీలు చేసిన మానవతావాదులు అని చెప్పుకుంటున్న కొంతమంది ఊర కుక్కలకి ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాము. ఈరోజు మైనారిటీలుగా బా బంగ్లాదేశ్లో ఊచకోత కోస్తుంటే మీరు ఎందుకు అటువంటి రాష్ట్ర రోకాలు ఇటువంటి కానివ్వండి ముస్లిమ్స్ ఇక్కడ ఎందుకు ఎందుకు చేయడం లేదు?
కనీసం ట్వీట్ లేదు.
బయటకు వచ్చి ఎందుకు ట్వీట్ కూడా చేయలేకపోతున్నారు? అంటే ధైర్యం లేకుండానా, లేకపోతే మీరు మతాన్ని పెంచి పోషిస్తున్నారా? అటువంటి మతాన్ని పెంచి పోషించే అటువంటి వ్యక్తిత్వమే మీకు ఉంటే ఖచ్చితంగా మీరు స్వతంత్రంగా మీ యొక్క దేశాలు యాభై ఆరు దేశాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళిపోవచ్చు. కేవలం అనాధికారికంగా బంగ్లాదేశ్ నుంచి ఇండియాకు వచ్చి ఉంటున్న వ్యక్తులు సుమారు ఐదు కోట్ల మంది జనాభా ఉన్నారంటే మనం ఊహించవచ్చు మన రాజకీయ నాయకులు ఎంత అవినీతి పరులు అనేది. ఈరోజు మనం రాజకీయ నాయకులు వాళ్ళ ఓట్ బ్యాంకు గురించి ఆలోచించి హిందువులకు చాలా చాలా ద్రోహం చేస్తున్నారు. ఇది తీరని అన్యాయము. భవిష్యత్తులో హిందువుల మనుగడను రక్షించుకోవాలంటే మనమందరం కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాను.
ఆ.
నా పేరు శాండిల్య, నేను స్వామీజీ శిష్యుణ్ణి.
యా యా
సెక్యులర్స్కి నేను చెప్పే మాట ఏంటంటే, నేను చూసింది మొదలుకొని ఏ సెక్యులర్ ఏ ఏ ఒక్కరూ బంగ్లాదేశ్ హిందువుల గురించి ఎవరూ మాట్లాడలేదు. సెక్యులర్స్ ఏమనుకుంటున్నారంటే అంతా బాగుంది కదా, అంతా ప్రశాంతంగా ఉందే కదా అని అనుకుంటున్నారు సెక్యులర్స్. కానీ నువ్వు ఎస్సీ సెక్యులర్స్ అందరూ పార్టీ పార్టీ పెంట కులం పెంట తినే సెక్యులర్స్. ఈరోజు వాళ్ళు అక్కడ బ్రాహ్మణుని చూడలేదు, వేరే వాళ్ళని చూడలేదు, వేరే వాళ్ళని చూడలేదు, అందరినీ హింస చేసి పడేశారు. రేపు నువ్వు ఇక్కడ నేను ఎస్సీని, ఎస్టీని, బీసీని, ఓసీని అనుకుని నువ్వు కులం కంపులో పడుంటే వాళ్ళు చూడ చూసేది ఒకటే, నువ్వు నాన్ బిలీవరా బిలీవరా, కాఫీరా నాన్ కాఫీరా అని చూస్తారు, నరుక్కుంటూ పోతారు. సో సెక్యులర్స్ అంతా సెక్యులరిజం వదిలేసి కట్ట హిందూ అవ్వండి, హిందుత్వాన్ని పెంచి పోషించండి, అప్పుడే మనం నిలబడగలుగుతాం.
నాన్న, ఒక చిన్న మాట. అదే మైక్ ఏదండి? కాదు, లాస్ట్ పాయింట్ చాలా మంచి పాయింట్ చెప్పాడు అండి. అయితే ఇది కట్టలు హిందువులు అవ్వండి, లేకపోతే కట్ చేసుకోవడం రెడీగా ఉండండి. అది పైన కింద అన్నది మీకు తెలీదు, అది మీరు చూసుకోండి. అన్నా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కట్ కింద కట్ చేసుకుంటే బతుకుతారు, లేదంటే పైన కట్ చేసుకుంటే చస్తారు.
తల్లులు ఒకసారి ఒకసారి తల్లులు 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 ఒకసారి వాళ్ళతో భారత్ మాత జై చెప్పండి తల్లులు. భారత్
भारत माता के, भारत माता के, भारत माता के।
లోపల కాదు, నడవాలి
जय बोलो भारत माता के, भारत माता के, भारत माता के। जय श्री राम, जय श्री राम।
వాళ్ళకి దారి ఇవ్వండి.
మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏంటి?
రామ లక్ష్మణ జానకి.